నమస్తే, Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని సండే మార్కెట్ వద్ద రజాకారుల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకుని కాంస్య విగ్రహానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పూలమాలలు వేసి నివాళులర్పించిన మాజీ కార్పొరేటర్ అంజయ్య, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం నిజాం సర్కార్ను ఎదిరించి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మని, ఆమె చేసిన పోరాట సమితి ప్రతిమ నేటి తరం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు. త్వరలోనే చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని చుట్టుముట్టు కంచెను పెడతామని ఆదర్శ్ రెడ్డి హామీనిచ్చారు. కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, సత్యనారాయణ, గడ్డం కుమార్, శ్రీనివాస్, నరసింహ, జంగయ్య, దిలీప్ సింగ్, రవి, అలేష్, రాజ్కా మరియు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
శ్రీనివాస నగర్ 112వ డివిజన్లో సండే మార్కెట్లో చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ఆనాడు ఎన్నో త్యాగాలు చేసి సాయుధ పోరాటాలు చేసి మన యొక్క రజాకారులకు ఉద్యమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని సాయుధ పోరాటం చేసినటువంటి ఆ నాయకురాలు ఇవాళ మనం ఆమెకి ఈనాడు జన్మదినం వేడుకలు జరుపుకుంటామంటే ఆనాడు ఆమె చేసినటువంటి త్యాగమైన కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క రజక సంఘం వాళ్ళు బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించారు. మేము కూడా మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మా రాష్ట్ర నాయకులు ఆదర్శ్ రెడ్డి గారు, మరియు జంగయ్య గారు, వెంకటరెడ్డి గారు, మరియు నరసింహ గారు, మరియు దిలీప్ సింగ్ గారు, అదేవిధంగా మా కుమార్ గారు, సీను గారు, మా సత్యనారాయణ గారు, నరసింహన్న గారు, మహేందర్ గారు, ఈ కార్యక్రమంలో ఎంతోమంది అందరం కలిసి ఈ యొక్క ఇప్పుడే మా యొక్క నివాళులు అర్పించుకోవడం జరిగింది. చాకలి ఐలమ్మ గారు చేసిన పోరాటాన్ని మన యొక్క భావి తరాలకు మనం తెలిసే విధంగా ప్రతిసారి ఈ యొక్క జన్మదినాల వర్ధంతులుగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఎప్పుడు కూడా రజక సంఘం వాళ్ళ కోసమే పోరాటం చేయలేదు, బడుగు బలహీన వర్గాల కోసం అందరి కోసం పోరాటం చేసిన ఘనత చాకలి ఐలమ్మకి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే నేను మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నేను స్టేట్మెంట్ చూసినా, ఈనాడు బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఈ యొక్క లబ్ధిలు ఏదైతే చేకూర్చుంటో ఆమెను ఆదర్శంగా తీసుకుని ఆనాడు ఆమె ఏదైతే కోరుకుందో ఆమె ఆశయాలకు అనుగుణంగానే ఈనాడు నేను చేసినా అని చెప్పేసి 10 సంవత్సరాలు ఈనాడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె ఆశయాలకు అనుగుణంగానే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మనం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. నిజంగా అలాంటి మహనీయురాలను మనం అందరం కూడా ఆమె త్యాగాలను మనం మరవకుండా మన భావితరాలకు మనం గుర్తించే విధంగా చేయాలని సందర్భంగా మనం చేస్తూ ఇక్కడ నిజంగా రజక సంఘం వాళ్ళని అభినందిస్తున్నాం. నేను కానీ మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా మన ఆదర్శ రెడ్డి గారి నాయకత్వంలో, మా నాయకత్వంలో మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా మన యొక్క ఈ యొక్క కార్యక్రమం ఇదే కానీ, దొడ్డి కొమరయ్యది కానీ, మన మహాత్మా గాంధీది కానీ, అదేవిధంగా మన వివేకానందది కానీ, అందరి ఏదైతే మన యొక్క పోరాట యోధులు మన యొక్క మన దేశం కోసం త్యాగాలు చేసిన మహనీయులందరూ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసిన త్యాగాలను మనం ఈ విధంగా అందరం కూడా కలిసిమెలిసి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడే మనం అందరం కూడా చాకలి ఐలమ్మ పోరాట యోధురాలు, ఆమెకు ఇప్పుడే మనం నివాళులు అర్పించుకున్నాం.
अरे वो नहीं बजाज वाला फोन करा रहे उन्हें वो फोन कर रहे
ఆమె ఆశయాలకు అనుగుణంగా అందరం కూడా పనిచేయాలని సందర్భంగా.
आधे